కొలుపు సందర్భంగా ఈరోజు మన ఊర్లో హరికథ కాలక్షేపం జరుగుతూ ఉంది.
మనూరి మనూరి బిడ్డ ఈ ఊరికి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నారంటే మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ యొక్క కార్యక్రమం చేయాలని కూడా అది చిన్న పని కాదు. అతను ఎన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా భగవంతుడి దయ ఉండి ఆ యొక్క సంస్థలో చేరి చాలా కష్టపడి ఆ కీర్తన నేర్వాలంటే చిన్న పని కాదు. కానీ ఈ పొద్దు మన ఊర్లో కూడా చాలా గర్వంగా మనం చెప్పుకుంటున్నాం. ఎవరంటే ఎస్ మణిరాజు గారు మన టిటిలో ఒక గాయకుడు అనే ఇదికి ఎదిగాడు, ఎన్నో ప్రోగ్రాంలు చేశాడు,
దేశ విదేశాలు తిరిగినాడు.
విదేశాలు తిరిగాడు, మంచి పేరు సంపాదించాడు. ఇప్పుడు కూడా ఆయన పెద్ద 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 కార్యక్రమాలకి ఎమ్మెల్యే కాదు, ఎంపీ కాదు, మినిస్టర్ కాదు, చాలా కార్యక్రమాలు కూడా పోయి కూడా ఆ ఘనత సంపాదించాడంటే అది దేవుడి దయ.
అన్నమాచార్య మేడు యాభై మంది నేర్పించినాడు అని చెప్పు.
అదేవిధంగా మా మామగారి తరఫున కూడా ఎన్నో మందికి జాబులు ఇచ్చి పంపించారు, ఎన్నో మందికి ఉద్యోగాలు తీర్చాడు.
ఫస్ట్ అది.
ఆ గౌరవం ఎట్టుందంటే ఈ ఊర్లో మన బిడ్డ ఉన్నాడంటే మాకు చాలా గర్వకారంగా ఉంది. పేరుకు మావైనా కూడా ఆయన మా గురువే. కాబట్టి ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేసి ఆయన దేవుడి కృప వల్ల ఇటువంటి కార్యక్రమం ఎన్నో చేసుకుంటూ పోతూ ఉంటే కూడా మన ఊరు పేరు ప్రఖ్యాతులు కూడా మనం నిలిచిపోతారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మన గ్రామంలో లైట్ సెట్టింగ్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, అక్కడ గ్రామ పెద్దలు కానీ, ఎక్కువ ఉండే గ్రామ పెద్దలు కానీ ఇప్పుడు వరకు కూడా నీట్గా ఏ ఇక్కడ చిన్న ఇబ్బంది లేకుండా సక్రమంగా చేసుకుంటున్నారు. ఇంకా మనం ఒక ఏడు రోజులు ఉన్నది. ఇదే విధంగా మనం చేసుకుంటూ పోతూ ఉంటే ఆ అమ్మవారి దయవల్ల కూడా మనకి ఇబ్బంది లేకుండా జరిగిపోతుంది. కాబట్టి మేము ప్రార్థిస్తున్నాము. మామ దయ వల్ల ఒక కీర్తన పాడాలంటే నువ్వు పాడు చిన్న అన్నాడు. ఒకే పాట పాడేసి
కొత్తపల్లి వెంకటయ్య గారు మా యొక్క కళా బృందాన్ని ఆశీర్వదిస్తూ రెండు వందల ఒక రూపాయి కానుకగా సమర్పించారు. కొత్తపల్లి వెంకటయ్య గారు స్వామివారు ఆయురారోగ్య భోగభాగ్యాలు ఇచ్చి సర్వదా రక్షించవలసింది మరి మరి ప్రార్థిస్తూ ఉన్నా.
మన ఊర్లో
దూరు తేజ గారు మా యొక్క కళా బృందాన్ని ఆశీర్వదిస్తూ నూట ఒక్క రూపాయి కానుకగా సమర్పించారు. స్వామివారు ఆయురారోగ్య భోగ భోగభాగ్యాలు ఇచ్చి సర్వదా రక్షించవలసిందిగా మరి మరి ప్రార్థిస్తూ ఉన్నాం. చిరంజీవి రవి చిన్న రవి ఒక పాట అన్నమయ్య సంకీర్తన గానం చేస్తున్నారు.
వెంకటనాథ
మా ఊరి మాతమ్మ అమ్మవారు.
వెంకటనాథ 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 ఎన్నడూ విజ్ఞాన మికనాథ విన్నపామిదే శ్రీ వెంకటనాథ
అంత మనవాళ్ళే కదా.
ఎన్నడూ విజ్ఞాన మికనా
ఈరోజు మా ఊర్లో కొలుపు సందర్భంగా రెండో రోజు హరికథ కాలక్షేపం జరుగుతూ ఉంది.
విన్నపామిదే శ్రీ వెంకటనాథ.
మా ఊరికే చెందిన సంగంరాజు మణి గారు ఆధ్వర్యంలో హరికథ కాలక్షేపం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మా ఊర్లో అందరూ కూడా భక్తులు విచ్చేసి ఈ హరికథ కాలక్షేపాన్ని వీక్షించడం జరిగిందనమాట.
తోసిన తొలగవు కోరికలు గాసలి చిత్తము కలిగిన నాలు పాసిన పాయవు వందములు అవుతిన తొలగవు ఏడున్నాళ్ళు ఎన్నడూ విజ్ఞాన మిక నాకు విన్నపమిదే శ్రీ వెంకటనాథ. ఒకటికొకటికిది వడవడవు, ఒకటికొకటికిది వడవడవు, అకట శ్రీ వెంకటాధిపుడా. ఒకటికొక ఒకటికొకటికిది వడవడవు, అకట శ్రీ వెంకటాధిపుడా. సకలము నీవే శరణంటే, సకలము నీవే శరణంటే, ఇక ఇకటము లనిగెను ఏడొకనాడు. సకలము నీవే శరణంటే, ఇక ఇకటము లనిగెను ఏడొకనాడు. ఎన్నడూ విజ్ఞాన ఇక నాకు.
వెంకట నాథ వెంకట నాథ వెంకట నాథ వెంకట నాథ.
మా ఊరికి చెందిన రవి గారు మంచి కళాకారులు.
తర్వాత చక్కగా చిరంజీవి మన రవి పాటలు పాడాడు.